బీబీఏలో university second rank, third rank సాధించడం సన్ ఇంటర్నేషనల్ విద్యార్థులకే సాధ్యం.
నీ కార్లో కూర్చో.
భూపతి జాగ్రత్త, త్వరగా ఇంట్లో దించేసి సెక్యూరిటీ అరేంజ్ చేసి వచ్చాయి.
ఓకే.
Come on, move move.
Prasad గారు ఒకసారి ఇటు రండి. సార్, ఇక్కడ ఒక అతను గుడ్డలతో కట్టి పడేశారండి.
My God, ఇతను సురేఖ డ్రైవర్. అంటే ఆ కార్ డ్రైవ్ చేసుకెళ్ళింది. Shit, let move.
ఆ సమయంలో వాడిని అక్కడ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎలాగైనా సరే నేను వాడిని పట్టుకుని కోర్టుకు అప్పగించి తీరాలి. ఏయ్, కారు ఇటు వెళ్తుందేంటి?
హలో,
మున్నాబాయ్, నేను ఆదిని మాట్లాడుతున్నాను.
అమ్మాయి నీతోనే ఉంది కదా?
సురేఖ నాతోనే ఉంది.
సరే, నేను బండి పంపుతున్నాను రా.
అలాగే. సురేఖ, కొంచెంసేపు ఓపిక పట్టు, మనం ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోదాం. అవును సురేఖ, ఇదే నేను కోరుకుంది. మన కళ్ళన్నీ నిజమవబోతున్నాయి. ఇక ముందు మన జీవితం అంతా చాలా హాయిగా ఉంటుంది. సురేఖ, ఏమైంది? ఒక నిమిషం.
Surekha, hello Surekha,
అది ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? నా ఉద్దేశం మనం ఎక్కడికి వెళ్తున్నామని.
చాలా దూరంగా, ఎవరూ మనకు అడ్డురానంత దూరంగా.
మాట్లాడు సురేఖ.
అది సరే, మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
నువ్వు నాతో ఉన్నావు, నేను నీతో ఉన్నాను.
అది ఆ లైట్ ఏంటి? పోలీసులు వచ్చారేమో.
ఇది Gandipet security light house.
Gandipet security light house
అంటే మనం సిటీకి చాలా దూరంగా ఉన్నాం కదా.
చాలా దూరంగా.
ఆహా, అయితే మనం
Surekha,
Surekha, Surekha, Surekha!
సురేఖ, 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 ఎక్కడికి వెళ్తున్నావు? సురేఖ, సురేఖ, ఏంటి ఆటలు? మనం బయలుదేరే టైం అవుతుందిరా.
ఆటలు కాదు, నేను నీతో రావట్లేదు.
ఎందుకు
సురేఖ
చెప్పు, నాతో ఎందుకు రావు?
ఎందుకంటే ఎందుకంటే నేను నిన్ను ప్రేమించలేదు కాబట్టి.
నో నో
ప్రేమి సురేఖ, నువ్వు చెప్పేది నిజమా? చెప్పు.
నిజమే, నేను ఎప్పుడు నిన్ను ప్రేమించలేదు.
అబద్ధం, నువ్వు నాకు అబద్ధం చెప్తున్నావు.
కాదు, నేను చెప్పేది నిజమే. నేను ఎప్పుడు నిన్ను మంచి ఫ్రెండ్గానే చూశాను.
మరి ఆ రోజు ప్రేమిస్తున్నానని చెప్పావు, ఎందుకు చెప్పావు?
నీకు భయపడి భయపడి చెప్పాను.
భయపడ్డావా? నన్ను చూసి భయపడ్డావా?
అవును, నేను చూస్తేనే భయం వేస్తుంది. ఆ భయంతో ఇప్పటిదాకా నీ మీద ఉన్న ఇష్టం కూడా పోతుంది, పోయింది. నేను ఎప్పుడు నిన్ను మంచి స్నేహితుడిగానే చూశాను. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి నేను అలాగే అనుకున్నాను.
అంటే నిన్ను ఇష్టపడడం కూడా నా తప్పేనా? ఓకే సురేఖ, ఇందులో ఎవరు తప్పు లేదు, నేను నీకు అడ్రాను. నీ ప్రేమ కోసం ఇంత చేసి నేను, నువ్వు నాకు దక్కవని తెలిసిన తర్వాత బతుకుంటలేను, బతుకుంటలేను సురేఖ. వెళ్ళిపోతున్నాను సురేఖ, నీ జీవితంలోంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నాను.
అది ఎంత పని చేసావు, ఎంత పిచ్చి పని చేసావు. అది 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 అది
పిచ్చి కాదు, ప్రేమ. చిన్నప్పటి నుంచి నాకు నీ మీదున్న ప్రేమ.
సురేఖ!
ఇదంతా ప్రసాద్ గారు ఉండటం వల్లేగా. వాడే లేకపోతే.
సురేఖ నాకు తోడు, నేను సురేఖకు తోడు. సురేఖ కోసం నన్ను చచ్చిపోమన్నా చచ్చిపోతానమ్మా. సురేఖ నేను ఎప్పుడూ కలిసే బతుకుతాము. అంతేగాని సురేఖను మటుకు నేను ఎప్పుడూ విడిచిపెట్టను, ఎప్పుడు విడిచిపెట్టను, ఎప్పుడు విడిచిపెట్టను, ఎప్పుడు విడిచిపెట్టను, ఎప్పుడు విడిచిపెట్టను.
సార్ మొత్తం ఎతికాం సార్, ఎక్కడా కనపడలేదండి.
సార్, మన వాళ్ళు సిటీలోని అన్ని హాస్పిటల్స్లో ఎంక్వైరీ చేశారు. ఆది ఎక్కడ అడ్మిట్ కాలేదని మెసేజ్.
బాడీ ఎక్కడా కనిపించలేదు. బహుశా ఊబిలో ఏమైనా ఇరుక్కుందేమో.
ఈ ప్లేస్ చాలా బాగుంది కదా?
మరైతే మన హనీమూన్ ఇక్కడే ప్లాన్ చేద్దామా?